నమస్కారం. అయితే యమ నియమాలు అనేటివి ఉంటాయి మనకు అష్టాంగ మార్గంలో. యమ నియమాలు అనేటివి ఉంటాయి. యమ నియమాలకు వ్యతిరేకంగా ఏం చేసినా, యమ నియమాలకు వ్యతిరేకంగా కోరికలు తీర్చుకునే ప్రయత్నం చేసి కోరికలు తీర్చుకుంటే ఏమవుతుందంటే ఆ కర్మలు ఆ కర్మలను కష్టాలుగా అనుభవించాల్సి వస్తుంది. అయితే యమ నియమాలకు వ్యతిరేకంగా కోరికలు తీర్చుకోవడం ఏంటి, వాటిని కష్టాలు అంటే వాటి వల్ల కష్టాలు రావడం ఏంటి అనేది చెప్పగానే కొందరికి అర్థమైతే కొందరికి అర్థం కాకపోవచ్చు. ఇది ఏంటంటే ఫస్ట్ యమ నియమాలు అంటే ఏంటి అంటే పరాయి సొమ్ము ఆశపడకపోవడం, పరాయి స్త్రీలను ఆశపడకపోవడం, అంటే వేరే వాళ్ళకి సొంతమైన వాటిని ఆశపడకపోవడం, దొంగతనం చేయకపోవడం, అహింస కూడా ఒకటి వస్తుంది ఇందులో. బయట ఫిజికల్గా అహింసకు పాల్పడకపోవడం, మెంటల్గా కూడా అహింసకు పాల్పడకపోవడం. కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి, అది వేరు. యుద్ధ యుద్ధ నీతి, యుద్ధ ప్రకారం అక్కడ హింస అది వేరే అవుతుంది, అక్కడ అది ధర్మం అవుతుంది, అది యుద్ధ ధర్మం అవుతుంది. సో అవి ఎక్సెప్షన్స్ ఉంటాయి, అంటే ఓన్లీ ఆ పర్టికులర్ వాటిలో. బట్ ఓవరాల్గా అయితే యమ నియమాలకు వ్యతిరేకంగా ఏదైనా చేసినట్లయితే, ఇప్పుడు ఒక యుద్ధంలో పాల్గొనే సైనికుడు యుద్ధంలో పాల్గొని అతను ఇతర శత్రు సైన్యాన్ని చంపుతుండంటే అక్కడ యమ నియమాలకు వ్యతిరేకంగా ఏం చేయలేదు, అక్కడ అక్కడ యుద్ధ ధర్మం అది యమ నియమాలకు లోబడే ఉన్నట్టు అక్కడ, ఎందుకంటే అతని ధర్మం అతను చేసినట్టు. అలా కాకుండా వేరే విధంగా వేరే పగతోని వేరే వాటికి లోనయ్యి వేరే ఒక ఆశతోని గ్రీడ్తో లోభంతోని కనుక కామంతోని కనుక హింసకు పాల్పడితే అది యమ నియమాలకు వ్యతిరేకంగా చేసినట్టు. కాబట్టి ఈ సూక్ష్మాన్ని మంచిగా అర్థం చేసుకోవాలి. సో యమ నియమాలకు వ్యతిరేకంగా చేసిందనే అంటున్నాను నేను. సో యమ నియమాలకు వ్యతిరేకంగా చేస్తున్నాం అంటేనే అక్కడ మనం తప్పు చేస్తున్నాం అని అర్థం, పాపం చేస్తున్నాం అని అర్థం. వేరే వాళ్ళకు అన్యాయం చేయడం కానీ హాని కలిగించడం కానీ, అంటే వాళ్ళు వాళ్ళు ఉండాల్సిన విధంగా ఉంటే మనం తప్పు చేయడం అన్నమాట. అట్లా వేరే వాళ్ళు తప్పు చేస్తే అతను జైల్లో వేసినట్టయితే, కోర్టు అతను జైల్లో వేసినట్టయితే, పోలీసు పట్టుకుని జైల్లో వేసినట్టయితే ఆ పోలీసు అతని పట్ల హాని కలిగించినట్టు కాదు, అతను చేసిన తప్పుకు అతను డ్యూటీ పరంగా చేసినట్టు. అర్థమవుతుంది కదా, అది యమ నియమాలకు వ్యతిరేకం కాదు. అందుకే నేను క్లియర్గా చెప్తున్నాను అనమాట. సో యమ నియమాలకు వ్యతిరేకంగా కనుక మీరు ఏం చేసినట్లయితే, ఆ కోరికలు తీర్చుకున్నట్లయితే కష్టాలు అనుభవించాలి తప్పదు, అది వేరే, అది మీరే క్రియేట్ చేసుకున్నట్టు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అసలు కోరికలు తీర్చుకోవడం అంటే యమ నియమాలకు వ్యతిరేకంగా కోరికలు తీర్చుకోవడం అంటే ఏంటంటే, మీకేదో మంత్రం తెలుసో తంత్రం తెలుసో, లేకపోతే మీరు వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేయించుకొని చేతబడి లాంటివి చేయించి వేరే వాళ్ళకి హాని చేసిన చేసిన అనుకో, మీకు ఏదో ఏదో ఆశతోని వాళ్ళకి వాళ్ళ మీద పగతోని కావచ్చు, వేరే దాంతో ఇంకో దాంతో ఇంకో దాంతో కావచ్చు, అట్లా చేసినట్టయితే మీరు యమ నియమాలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తారు కాబట్టి మళ్ళీ మీరు ఆ కష్టం అనుభవించాల్సింది అనమాట. అది ఈ లైఫ్లో కావచ్చు, ఇంకో లైఫ్లో కావచ్చు, ఏదో ఏదో విధంగా కావచ్చు, కానీ అది ఖచ్చితంగా అనుభవించాల్సిందే, దాంట్లో డౌట్ లేదు. అది జరుగుతుంది కూడా, అది కొత్తగా చెప్పేది కాదు, ఇది ఆల్రెడీ జరుగుతూనే ఉన్నది, అందరి విషయాల్లో జరుగుతూనే ఉన్నది.
అట్లా. సో యమ నియమాలకు వ్యతిరేకంగా మీరు ఏం చేసినా ఆ కర్మను కష్టాలుగా అనుభవించాలి. అది మీరు ఎంత రేంజ్లో చేస్తే అంత రేంజ్లో అనుభవించాల్సి వస్తుంది. అది మనకు తెలియదు కదా, విశ్వం అనేది ఏ విధంగా ఇస్తుంది. మీరు ఎంత చిన్న పాపం అయితే చిన్నగా అనుభవించాల్సి వస్తుంది కష్టం, చిన్న రోగంతో పోతుంది, చిన్న గాయంతో పోతుంది. పెద్దగా చేస్తే పెద్దగా అనుభవించాల్సి వస్తుంది అన్నమాట, అంతే. <laughs> కాబట్టి సో యమ నియమాలు అంటే ఏంటి, యమ అంటే ఏంటిది, నియమ అంటే ఏంటిది అనేది మీరు మామూలుగా సెర్చ్ చేస్తే వస్తుంది. ఇంటర్నెట్ సెర్చ్ చేసుకోవచ్చు, యూట్యూబ్లో సెర్చ్ చేసుకోవచ్చు. అట్లా యమ నియమ అంటే ఇంటర్నల్గా కొన్ని పాటించేటి, ఎక్స్టర్నల్గా కొన్ని పాటి. యమ అంటే నాకు తెలిసి యమ అంటే యమ అంటే ఇంటర్నల్గా పాటించేటి అనుకుంటే, నియమ అంటే ఎక్స్టర్నల్గా పాటించేటి అనుకుంటే, ఎగ్జాక్ట్గా తెలియదు, బట్ ఓకే ఉంటుంది. సో ఇంటర్నల్గా మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా పాటించాలి, ఎక్స్టర్నల్గా ఏ విధంగా పాటించాలి. ఎక్స్టర్నల్గా అన్న దగ్గర మనం పరాయి సొమ్మును ఆశపడకపోవడం, పరాయి స్త్రీలను ఆశపడకపోవడం, ఇట్లాంటి దొంగతనం లాంటివి చేయకపోవడం, ఇట్లాంటి అహింస ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అట్లా అహింసకు పాల్పడకపోవడం అట్లా. సో ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో యమ నియమాలకు వ్యతిరేకంగా నేను అయినా అష్టాంగ మార్గం మీద ఒక వీడియో చేయాలనుకుంటున్నా. అందులో ఒక్కొక్క స్టెప్ పర్టికులర్ యమ ఎందుకు ఏమొస్తాయని నేను నోట్ చేసుకొని రాసుకొని చెప్తాను. సో యమ నియమాలకు వ్యతిరేకంగా మీరు ఏం చేసినా ఆ కర్మలను కష్టాలుగా అనుభవించాల్సిందే, ఇదే జరుగుతుంది. Thank you.